ఆ మరుక్షణం సాగర్ కాళ్లమీద పడిన రానా, మీ గురించి నిజం తెలియక చాలాసార్లు మీతో తప్పుగా ప్రవర్తించాను. దయచేసి నన్ను వదిలేయండి అని రిక్వెస్ట్ చేశాడు. నిన్ను క్షమించడానికి నువ్వు చేసింది చిన్న తప్పు కాదు కదా రానా. నన్ను ఇబ్బంది పెట్టినా వదిలేసేవాడిని. కాని నా భార్యను కిడ్నాప్ చేసి ఈరోజు పూర్తిగా హద్దులు దాటేశావు. నిన్ను నేను వదిలేసినా బయట ఉన్న పోలీసులు వదలరు. గెట్ రెడీ ఫర్ పనిష్మెంట్ అని సీరియస్గా చెప్పాడు సాగర్. నేను నీ భార్యని కిడ్నాప్ చేయడం తప్ప ఇంకేం చెయ్యలేదు. అలాంటప్పుడు పనిష్మెంట్ ఎలా వేస్తావ్ అని ఉక్రోషంతో అడిగాడు రానా. నా భార్యపై చేయి చేసుకున్నావ్. నిన్ను పనిష్ చేయడానికి ఆ ఒక్క రీజన్ చాలు అని సీరియస్గా చెప్పి పైకి లేచి బయటకి నడిచాడు సాగర్. జ్యోతి వేగంగా సాగర్కి ఎదురు వెళ్ళి, are you okay sir? మీకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు కదా అని అడిగింది. I'm perfectly all right officer, thanks for your concern. అలాగే కంప్లైంట్ ఇచ్చిన వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చినందుకు I'm very grateful to you అని హుందాగా చెప్పాడు సాగర్. మా డ్యూటీ మేం చేశాము, ఇందులో గొప్ప విషయం ఏముంది? సరే, మీరు మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని వెంటనే కానిస్టేబుల్ను పిలిపించి ఆ పని అప్పగించింది ఆఫీసర్ జ్యోతి. సాగర్ స్టేట్మెంట్ ఇస్తున్న సమయంలోనే కొంతమంది పోలీసులు రానాను అరెస్టు చేసి తీసుకువెళ్ళిపోయారు. ఆ తర్వాత సాగర్ అక్కడ నుండి బయలుదేరి రోడ్ దగ్గరికి రాగానే అతని ముందు 6 లగ్జరీ కార్లు వరుసగా వచ్చి ఆగాయి. అందులో నుండి హడావుడిగా బయటకు దిగిన కేదార్, సార్ మీరు బానే ఉన్నారా అని అడిగాడు. నేను బానే ఉన్నాను. మనమిక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు, గెటిన్ అని చెప్తూనే కార్లో కూర్చున్నాడు సాగర్. ఆ మరుక్షణం కేదార్ కూడా కూర్చోవడంతో కార్స్ అన్నీ అక్కడి నుండి వేగంగా దూసుకుపోయాయి. అదంతా కాస్త దూరం నుండి చూసిన ఆఫీసర్ జ్యోతి, ఇండస్ట్రియలిస్ట్ కేదార్ స్వయంగా సాగర్ కోసం రావడం ఏంటి? అసలు ఈ సాగర్ ఎవరు అని అనుమానంగా అనుకుంది. ఒక గంట తర్వాత అనురాగ్ రెస్టారెంట్లోని ఆఫీస్ రూంలో కేదార్తో కలిసి కూర్చొని ఉన్నాడు సాగర్. వాళ్ళ ముందు భయంగా చేతులు కట్టుకొని నిలబడి ఉన్నాడు మచ్చా మోహన్. నువ్వు సాగర్ సార్నే బెదిరించేంత గొప్పవాడివయ్యావా? కోపంగా కళ్ళెర్ర చేస్తూ అడిగాడు కేదార్. నన్ను క్షమించండి సార్, భయంతో వణికిపోతూ రెండు చేతులు జోడించి అడిగాడు మోహన్. వదిలే కేదార్, తెలియక చేశానని అంటున్నాడు కదా అని అన్నాడు సాగర్. దాంతో కేదార్, మళ్ళీ ఇలాంటి పనులు చేస్తే ఈసారి నువ్వు కాదు, నీ బాడీ మాత్రమే వెనక్కి వస్తుంది ఇక వెళ్ళు అని హెచ్చరించాడు. సరే సార్ అని భయంగా తలూపి అక్కడి నుండి వెనక్కి తిరిగాడు మోహన్. ఒక్క నిమిషం ఆగు మోహన్ అని సాగర్ అనడంతో మోహన్ వెంటనే ఆగి వెనక్కి తిరిగాడు. ఇక నుండి ఆ స్వరూప్ ప్రతి యాక్టివిటీ నాకు తెలియాలి అని చెప్పాడు సాగర్. దానికి మోహన్ అలాగే సార్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కాసేపు కేదార్తో మాట్లాడిన సాగర్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తన కోసం పెద్ద రిస్క్ చేసిన సాగర్ నుండి 4 రోజులుగా ఎలాంటి కాల్స్ కూడా లేకపోవడంతో ఎలా ఉన్నాడో తెలుసుకోవాలని అఖిల ట్రై చేస్తూనే ఉంది. కానీ అతని నుండి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో కంగారు పడుతుంది. ఒకరోజు ఆఫీస్కి బయలుదేరుతున్న అఖిల దగ్గరకు వచ్చిన శైలజ, బేబీ, నీ వాట్సాప్కి ఒక పిక్ పంపించాను. అందులో ఉన్న అబ్బాయి పేరు భువన్. త్రిలోక్ విల్లాస్లో మేనేజర్గా వర్క్ చేస్తున్నాడు. ఈరోజు మార్నింగ్ 11కి నీ ఆఫీస్కి వచ్చి కలుస్తాడు. అతనితో మాట్లాడు. నీకు ఓకే అయితే పెళ్లి ఫిక్స్ చేస్తా అని సీరియస్గా చెప్పింది. What nonsense are you talking mummy? నాకు ఆల్రెడీ పెళ్ళయింది. నా ఇష్టాలతో ఏం పన్లేదా అని ఆవేశంగా అడిగింది అఖిల. ఆ మాటకి కూతురి వైపు కోపంగా చూస్తూ, నువ్వు ఎందుకిలా మాట్లాడుతున్నావో నాకు బాగా తెలుసు. అనవసరంగా నాతో వాదించకుండా అతను ఆఫీస్కి వచ్చినప్పుడు సరిగ్గా మాట్లాడు అని చెప్పి వెనక్కి తిరిగింది శైలజ. నువ్వు చేస్తున్న పని నాకు నచ్చలేదు మమ్మీ. అతను నా ఆఫీస్కి రావడానికి వీల్లేదు. కాదని వచ్చినా కూడా మాట్లాడను అని కోపంగా చెప్పి ఆఫీస్కి బయలుదేరింది అఖిల. నీకే ఇంత పంతం ఉంటే నిన్ను కన్న తల్లిని నాకెంత పంతం ఉండాలి? నువ్వు ఈరోజు అతన్ని కలిసే తీరాలి అని అనుకుంటూ వెంటనే భువన్కి కాల్ చేసి అఖిల కలవడానికి ఒప్పుకుందని ఆఫీస్కి వెళ్ళమని అబద్ధం చెప్పింది శైలజ. శైలజ పంపిన పెళ్లి కొడుకు భువన్ను అఖిల కలుస్తుందా? అఖిలకు దూరంగా వెళ్లిన సాగర్ ఏం చేయబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.